నమస్కారం అండి. 20 ఫీట్ రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తే ప్లీజ్ లైక్ చేస్తే మేము ఇంకా మంచి వీడియోలు చేయగలుగుతామండి. మంచి లో బడ్జెట్ ప్రాపర్టీస్ అయితే వీడియో చేయగలుగుతాము. ఇది 20 ఫీట్ల రోడ్ అండి. అయితే ఇంటికి ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి పోయి చూద్దాము. 13 ఇయర్స్ ఓల్డ్ అండి ఇల్లు అయితే. ఇల్లు కాస్ట్ వచ్చేసి మనకు 32 లక్షలకు వస్తుందండి. 144 గజాలు అండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. 80% లోన్ వస్తుందండి. మున్సిపల్ వాటర్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. పైప్ లైన్ మెట్ల అండి. మనకు కిచెన్ అయితే బయటనే ఇవ్వడం జరిగిందండి. టోటల్ అయితే పార్కింగ్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. మనకు నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు, బ్యాక్ సైడ్ వరకు ఉందండి. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దాము, ఎలా ఉందని మీకు చూపిస్తాం. కిచెన్ కూడా టోటల్ లుక్ అయితే ఏ విధంగా ఉందండి. ఇది వచ్చి మనకు హాల్ రూమ్, హాల్లో అండి. అయితే ఇక్కడ కిచెన్ ఉంది. కిచెన్ చూసాక పోదాం. కిచెన్ అయితే సెల్ఫ్ బండ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. వెంటిలేటర్ కూడా ఒక ఇవ్వడం జరిగిందండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. హాల్లో వెళ్దామండి, ఎలా ఉందని హాల్లో కూడా చూద్దాము. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. హాల్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. హాల్లో మనకైతే డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే మనకు ఒక 2 బెడ్రూమ్ డోర్స్ అయితే కనిపిస్తున్నాయండి, చూసుకోవచ్చు మీరు. హాల్లో మనకు సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. పైన స్లాబ్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరైతే. టోటల్ కింద బండలు అండి, చూసుకోవచ్చు మీరు. మనమైతే ఇప్పుడు ఈ బెడ్రూమ్ అయితే వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అంటారు దీనికైతే. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. మనమైతే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ వెళ్దామండి, ఎలా ఉందని మీకు చూపిస్తాను. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే 300 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. రైల్వే స్టేషన్కు మనకైతే ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఎయిమ్స్ హాస్పిటల్ అయితే 2 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మాస్టర్ బెడ్రూమ్ వెళ్దామండి, ఎలా ఉందో చూపిస్తాను మాస్టర్ బెడ్రూమ్ కూడా. ఇల్లు వచ్చి 144 గజాల్లో ఉందండి. East facing. మనం ఈ ఇల్లు వచ్చేసి ఔషాపూర్లో ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయాన్ని మీకు రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.